Hyderabad పాతబస్తీకి చెందిన కింగ్స్ గ్రూప్స్ పై ఈడీ సోదాలు నిర్వహించింది. ఫెమా చట్టం ఉల్లంఘించి నిధులను మళ్లించినట్లు గుర్తించింది. హవాలా ద్వారా యూఏఈ, యూకేలకు పెద్ద ఎత్తున నిధులను మళ్లించినట్లు నిర్ధారించింది. కింగ్స్ గ్రూప్స్ చైర్మన్ షాన్వాజ్ ఇంట్లోనూ తనిఖీలు చేపట్టింది ఈడీ. లెక్కకు మించి ఆస్తులు ఉన్నట్లు గుర్తించింది. డెబ్బై ఆరు లక్షల నగదు, లక్షన్నర విదేశీ కరెన్సీని స్వాధీనం చేసుకుంది. వందల కోట్ల విలువైన హవాలా లావాదేవీలకు సంబంధించిన పత్రాలు స్వాధీనం చేసుకుంది. Hyderabad పాతబస్తీకి చెందిన కింగ్స్ గ్రూప్స్ పై ఈడీ సోదాలు నిర్వహించింది. ఫెమా చట్టం ఉల్లంఘించి నిధులు మళ్లించినట్లు గుర్తించింది. హవాలా ద్వారా యూఏఈ, యూకేలకు పెద్ద ఎత్తున నిధులను మళ్లించినట్లు నిర్ధారించింది. కింగ్స్ గ్రూప్స్ చైర్మన్ షాన్వాజ్ ఇంట్లోనూ తనిఖీలు చేపట్టింది ఈడీ. లెక్కకు మించి ఆస్తులు ఉన్నట్లు గుర్తించింది. డెబ్బై ఆరు లక్షల నగదు, లక్షన్నర విదేశీ కరెన్సీని స్వాధీనం చేసుకుంది. వందల కోట్ల విలువైన హవాలా లావాదేవీలకు సంబంధించిన పత్రాలను స్వాధీనం చేసుకుంది.